నమస్తే. రోజా నన్ను అరెస్ట్ చేసుకోండి అంటూ వేసిన సవాలు వెనక ఆంతర్యం ఏంటి? మొత్తానికి రోజా ఎవరికి బెదిరింపులు బెదిరిస్తుంది? కూటమినా లేదా సొంత పార్టీనా? ఎందుకు అంటే నన్ను అరెస్ట్ చేస్తే ఉన్న పూర్తి గుట్టు విప్పేస్తానంటూ వైసీపీకి సవాలు వదులుతుందా? అయితే నిజమే అంటున్నారు కొంతమంది జర్నలిస్టులు. అదే దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, రోజా సవాల్ని ఎలా చూడాలి? ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అరెస్టులకు సంబంధించి ఎవరైతే మాట్లాడుతుందో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తూ వెళ్తుంది, అది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వీలైతే నన్ను అరెస్ట్ చేయండి అంటూ విసిరిన సవాలు ఎవరిని బెదిరిస్తున్నట్టు? అయితే కొంతమంది మీలాంటి వాళ్ళు అంటున్నటువంటి మాటలు ఏంటి అంటే ఇవంతా కూడా బెదిరింపులు కూటమి ప్రభుత్వానికి కాదు, వైసీపీ పార్టీకి అని అయితే అంటున్నారు. ఎందుకంటే నన్ను అరెస్ట్ చేస్తే జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా పూసగుచ్చినట్టు చెప్పేస్తాను, అప్పుడు A1 A2 అట్లా సజ్జల రామకృష్ణారెడ్డితో అందరినీ కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి తను ఒక హింట్ వదులుతుంది కూటమి ప్రభుత్వానికి అని అయితే అర్థమవుతుంది. నిజంగా దీన్ని అంటే రోజా అరెస్ట్ సవాల్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
నిన్న ఒక కార్యక్రమంలో తిరుపతిలో జరిగిందండి. అక్కడ మొత్తం వైసీపీ నేతలు ఉన్నారు, Bhumana Karunakar Reddy మొదలైన వాళ్ళు అనమాట. అప్పుడు ఈవిడ కూడా మాట్లాడుతూ, అంటే అంతవరకు రాని, అంటే అందరూ ప్రసంగించారు, ఆ ప్రసంగాలను ఎవడు పట్టించుకోలే. రోజా రెచ్చిపోయి మాట్లాడేసరికి అందరూ బెదిరిపోయారట, ఠారెత్తిపోయారు. అసలు భూమన అయితే ఒక భయంతో చూశాట ఆవిడకేసి. ఆ చూపుకే అర్థం కనుక చూస్తే కనుక అయితే ఆయన అయ్యో నేను అరెస్ట్ అయిపోతానేమో అని భయపడ్డాడు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి అంటే నిన్న ఆవిడ మాట్లాడిన మాటలు వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు ఏంటి ఈవిడ ఇలా రెచ్చిపోతోంది, ఏ ధైర్యం చూసుకుని, అసలు రోజా ఎందుకు ఇలా మాట్లాడుతోంది, ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యారు, చాలామంది మీద కేసులు నమోదయ్యాయి, చాలామంది బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు, ఈ సందర్భంలో ఈవిడ ఇలా మాట్లాడుతోంది ఏంటి అని అనుకున్నారట. ఇంతకీ రోజా ఏం మాట్లాడింది? కూటమి ప్రభుత్వం వైసీపీ నేతల మీద అక్రమంగా కేసులు పెడుతోంది, అసలు అవినీతే జరగలేదు వైసీపీ ప్రభుత్వ హయాంలో, మేమన్నీ అభివృద్ధి పనులే చేశాము, అసలు జగన్మోహన్ రెడ్డి అంత గొప్ప నాయకుడు లేడు, మీరు అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, ఎవరిని చేస్తారు మీరు, మాకు భయం ఏంటి, నన్ను చేస్తారా చెయ్యండి, చేస్తే అప్పుడు మేము మళ్ళా 4.5 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వస్తాము, అప్పుడు మీ పని చెప్తాము అని బెదిరించింది ఆవిడ. అంటే మీరు అరెస్ట్ చేసుకుంటే జరిగే నష్టం ఏమీ లేదు, మేము మళ్ళా అధికారంలోకి వస్తాము అని ఆవిడ ఒక పక్క చెప్తోంది. దీన్ని విన్న వాళ్ళందరూ కూడా ఇదేంటి ఈవిడ ఇలా మాట్లాడుతోంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అక్కడ దిక్కు లేకుండా ఉంది, ఇప్పుడు కనుక అరెస్ట్ అయితే ఇంకేమైనా ఉందా, అసలే ఇది కూటమి నేతలు చాలా రెచ్చిపోతున్నారు, వాళ్ళు చాలా కోపం మీద ఉన్నారు, ఈ సందర్భంలో వీడు ఇలా ఎందుకు మాట్లాడుతోంది అంటే దీన్ని మనం విశ్లేషించుకుంటే కనుక అయితే అసలు రోజా ఎందుకు ఇలా మాట్లాడింది. ఇప్పుడు మీరు చూసారంటే ఈ మధ్యకాలంలో నిన్న మొన్న సజ్జల రెచ్చిపోయాడు, ఆ పోలీసుల్ని మిమ్మల్ని గుడ్డలు ఓడదీసి తంతామని చెప్పాడు. మీ పని చెప్తాను నేను, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, వచ్చాక మీ అందరి మీద కక్ష సాధింపు చర్యలు చేపడతామని అన్నారు. అంటే ప్రతి వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు అధికారంలోకి రావాలి, కక్ష సాధించాలి అంటే మేము తప్పు చేశాం కాబట్టి మా మీద కేసులు పెడుతున్నారని ఆలోచించట్లే వాళ్ళు, మా మీద ఏదో కక్ష తీర్చుకుంటున్నారు అంటున్నారు తప్ప ఇప్పుడు మీరు ఇవాళ ఎవరెవరిని తీసుకున్నా కూడా ఎన్ని వేల కోట్లు ఎలా తినేశారు, ప్రజాధనాన్ని ఎలా భూములు వాళ్ళు కబ్జాలు చేశారండి, ఎలా మైనింగ్లో తినేశారు, చుక్కల భూములు ఏమయ్యాయి, అసలు మీరు ఏ ఒక్క అంశం తీసుకున్నా కూడా ఈరోజు ప్రజల్లో ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చిందనే ఆలోచన ఒక వైసీపీ నేత చెయ్యట్లా. ఏమన్నా అంటే బెదిరిస్తున్నారు వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం కూటమి నేతల్ని బెదిరిస్తున్నారు, ప్రజల్ని బెదిరిస్తున్నారు. అంతకంటే ముఖ్యంగా అంటే మీరు ఓటు వేయండి మీ సంగతి చెప్తాము అన్నట్టుగా ఉంది. ఏంటిది? ప్రజలు ఆలోచించుకోవాలి ఇది. అంటే మనం ఓటు వేస్తే మళ్ళా మనకి దిక్కు లేదు, మనకి భవిష్యత్తు లేదు, మన బెదిరిస్తారు వీళ్ళు, 5 ఏళ్ళు బెదిరించి పాలన సాగించారనేది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇప్పుడు రోజా ఇండైరెక్ట్గా ఏదో ఒక పార్టీలోకి వచ్చేయడానికి చూస్తోందా అనే అంశం మనకి ఇక్కడ కళ్ళ కట్టినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఆవిడ ట్రై చేసుకుంది, మద్రాస్ వెళ్ళింది, అక్కడ ఏం వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు నగరిలో ఆవిడకి దిక్కు లేదు. ఇప్పుడు ఆవిడకి ఎటొచ్చి ఆవిడ జనసేనలోకి వెళ్ళలేదు, కానీ తెలుగుదేశం నుంచి వచ్చింది కాబట్టి మళ్ళీ తెలుగుదేశంలోకి రావాలని చూస్తోందా? బీజేపీ వాళ్ళు కూడా రానివ్వరు కాబట్టి ఆవిడకి మళ్ళీ ఆప్షను తెలుగుదేశమేనా? సో మీరు నన్ను అరెస్ట్ చేసుకోండి అంటే మీరు అరెస్ట్ చేస్తే నేను అప్రూవర్గా మారిపోతాను, మొత్తం అన్నీ మీకు విషయాలు చెప్తాను, మీరు నన్ను మళ్ళీ బెయిల్ మీద బయటకు తీసుకొచ్చేయండి, నేను నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి నేను తెలుగుదేశానికి వస్తానంటుందా? అంటే ఆవిడ ఉద్దేశం ఏంటి, ఆవిడ అంతా ఆంతర్యం ఏంటి అనేది ఇక్కడ మనం ఆలోచించాలండి. అంటే రోజా అనే వ్యక్తి ఏ రకంగా ఆవిడ అంటే ఊసరవెల్లాగా రంగులు మారుస్తుంది ఆవిడ సందర్భాన్ని బట్టి.
అవును అవును
ఎందుకంటే కొడుక్కి ప్రమాణ స్వీకారం చేయగానే బెంచ్ కారు కొనిచ్చింది, అప్పుడు ప్రజలే ఆశ్చర్యపోయారు కదా, ఇప్పుడే ఇలా ఉంది పరిస్థితి ఎలా ఉంటుందో అని. మంత్రి అయ్యాక ఆవిడ ఎన్ని వేల కోట్లు వెనకేసుకుంది, ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ ఏంటి, ఆవిడ మీద ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు తీస్తే అసలు ఆవిడ ఆస్తుల చిట్టా ఇప్పుడు బయట పెడితే అసలు ఎలా వచ్చింది ఏంటి మూలాలు కనుక వెళ్తే ఆవిడ వెంటనే అరెస్ట్ అవుతుంది కదా. ఇవాళ ఎవడైనా అరెస్ట్ అవడానికి అంటే రంగం సిద్ధంగా ఉంది. కాబట్టి రోజా చాలా తెలివిగా మాట్లాడుతోందా అంటే ఆవేశంగా మాట్లాడినట్టు మాట్లాడి వాళ్ళని వైసీపీ వాళ్ళని బెదరగొట్టి ఇక్కడ తెలుగుదేశం కూటమికి సంకేతాలు పంపిస్తోంది ఆవిడ.
అయితే గతంలో మనం చూసుకుంటే పేర్ని నాని కూడా బియ్యం స్కాన్కి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్కి చాలా సపోర్ట్ చేస్తూ చాలా గట్టి గట్టిగా మాట్లాడిన సందర్భం మనం కూడా విన్నాం. కానీ ఆ సవాల్ చేసి లేదా ఇట్లనే అరెస్ట్ చేస్తారా లేదా నన్ను ఏమైనా చేస్తారా అని మాట్లాడుతున్న సందర్భంలోనే పేర్ని నాని కావచ్చు లేదా తన భార్య పేరు మీద ఉన్న గూడానికి సంబంధించి అరెస్ట్ జరగడం జరిగింది. సో ఇదే కోవలో రేపొద్దున రోజాని కూడా అరెస్ట్ చేయబోతున్నారా? నిజంగా రోజాని అరెస్ట్ చేస్తే ఎలాంటి విషయాలు బయట పెట్టబోతుందంటే ఏం చెప్తారు?
పేర్ని నాని ఇంకా పాపం తెలివి తక్కువగా 1,72,00,000 కట్టేశాడు డబ్బు.
కట్టేసి అవును,
అంటే దాన్ని అర్థం మీకు అర్థమవుతుంది కదా, నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడు, ఇంకా 50 లక్షలు ఎంతో కట్టాలి అతను, ఈలోగా పరారీలో ఉన్నారు వాళ్ళు.
తప్పు చేశాను. అవును.
కాబట్టి నువ్వు తొందరపడకు అని చెప్తున్నా ఎవరినైనా కూడా. వైసీపీ వాళ్ళు ఇవాళ అనాలోచితంగా మాట్లాడే మాటలు వాళ్ళ భవిష్యత్తుకి అవి సంకెళ్ళే.
అవును అవును
ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ పేర్ని నాని అన్నవాడు ద్వారంపూడి చంద్రశేఖర్ని వెనకేసుకొచ్చి మాట్లాడి మీరేం చేస్తారు, అరెస్ట్ చేస్తారా, ఇలా అన్న వాళ్ళందరూ అరెస్ట్ అవుతున్నారు.
అవును అవును
ఇప్పుడు పేర్ని నాని మళ్ళీ బాధపడ్డాడు కదా, నేను జగన్మోహన్ రెడ్డి కోసం చేశాను, ఇలా అవుతుంది అనుకోలేదు.
అవును అవును
ఎవడు చేయమన్నాడు? తప్పు చేయమంటే ఎవడన్నా చేస్తాడండి? అది నువ్వు మంచి చేయమంటే చేస్తే అర్థం ఉంది, దానివల్ల నీకు భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు నీకు భవిష్యత్తు ఏముంది?
అవును
జైలే నీ భవిష్యత్తు.
అవును
మరి ఎందుకు చేసావు? మీరందరూ ఎందుకు చేసి ఇప్పుడు ఎందుకు పశ్చాత్తాపం పొందుతున్నారు?
అవును
ఇప్పుడు మొత్తం మీ కుటుంబం ఇరుక్కుందిగా.
ఖచ్చితంగా
పోనీ నువ్వు తప్పు చేసావయ్యా, నీ భార్య పేరుని ఎందుకు నువ్వు గోడౌన్లు కట్టించావు జయసుధాని?
అవును
తర్వాత నీ అత్తగారు కూడా ఇరుక్కుందిగా ఈరోజు ఇంకో గోడౌన్లో. ఇప్పుడు మీరు తప్పు చేస్తే చేశారు, మళ్ళీ వాదిస్తారు, మళ్ళీ మీరు సవాళ్ళు విసురుతారు. దేనికి సవాళ్ళు విసురుతారు మీరు? మీరేమైనా మంచి పనులు చేశారా? మీరేమైనా అంతరిక్షానికి వెళ్ళొచ్చారా? లేదు మీరేమైనా కనిపెట్టారా కొత్తగా?
అవును
లేదు ప్రజలకైనా మంచి చేస్తారు? దేనికి సవాళ్ళు విసురుతున్నారు? సవాళ్ళు ఎలా ఉండాలి? ఓకే ఇది చెయ్యాలా చేస్తాను అని ఒక మంచి పనికి మీరు సవాలు విసిరితే అర్థం ఉంది.
అవును
ఇవాళ రోజా కూడా మీరు అరెస్ట్ చేసుకుంటారా చేసుకోండి అంటే చేస్తారు, కంగారు పడకు, నీకు కూడా త్వరలోనే ఉంది.
అవును అవును
బెయిల్ కోసం పరిగెడతావో మరి ఏం చేస్తావో అప్పుడు చూద్దాం. ఏదైనా ఈవిడ సంకేత సిగ్నల్స్ అయితే ఇచ్చిందండి తెలుగుదేశానికో మరి కూటమికి ఇచ్చిందో, అంటే ఏ పార్టీ అయినా నాకు పర్వాలేదు నేను రెడీగా ఉన్నాను అంటోందా చేరటానికి? చేర్చుకోవటానికైతే వాళ్ళు రెడీగా లేరు.
అవును
ఏది ఏమైనా వీళ్ళు అప్రూవర్గా మారితే కనీసం వాళ్ళ జగనన్నని జైల్లో వేయటానికి వీళ్ళందరూ కూడా మార్గం సుగమం చేస్తారనమాట.
అవును. సో చూద్దామండి, ఖచ్చితంగా రోజా సవాల్ ఎవరికి అనే ప్రశ్న మాత్రం ఉత్పన్నమవుతుంది. అది కూటమి ప్రభుత్వానికా లేదా వైసీపీ పార్టీకా? నిజంగా వైసీపీ పార్టీకి అయితే మరిన్ని వికెట్లు పడబోతాయో చూద్దాం మరి. నమస్తే.
నమస్తే.